Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, నిన్న జరిగినటువంటి మార్నింగ్ అవర్స్ ఏమో సో లాంగ్వేజెస్ ఇంగ్లీష్, అలాగే ఆఫ్టర్నూన్ జరిగినటువంటి మనకి ఎస్జిటి పేపర్లు మొదటి రోజే చాలామంది అభ్యర్థులకు చుక్కలు చూపించింది. సో నిన్న సహజంగా నేను గత కొన్ని రోజుల నుంచి కూడా ఎస్జిటి అభ్యర్థులకు చాలా స్పష్టంగా చెప్పాను, eighth class, ninth class, tenth class, అలాగే టైం మేనేజ్మెంటు మీరు కావాలంటే మన యొక్క యాప్లో చూడండి. నేను అన్ని వీడియోల్లో కూడా టైం మేనేజ్మెంట్ గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పాను. రాసినటువంటి అభ్యర్థులు వాళ్ళు చెబుతుంది ఏంటి అంటే, మీరు చూడండి, ఇక మేము నార్మలైజేషన్ మీద ఆధారపడ్డాము అంటున్నారు. సో జరుగుతున్నటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించండి. ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో కూడా నేను మీకు ఒక చక్కగా ఎస్జిటి అభ్యర్థులు, సోషల్ అభ్యర్థులు అయ్యా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ప్రశ్నలు అనేవి కఠిన స్థాయిలో. సో ఎవరైతే ఓవరాల్గా సిలబస్ని కంప్లీట్ చేశారో గుర్తుపెట్టుకోండి, ఓవరాల్గా సిలబస్ని కంప్లీట్ చేశారో, సో టెక్స్ట్ పుస్తకాలు చదివి సిలబస్ కంప్లీట్ చేసినటువంటి వారికి సో సాధారణంగా రాయగలిగారు. నిజమేనండి. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, రత్నం సార్ యొక్క మన టీంలో ఉన్నటువంటి నాకు నిన్న గ్రూప్లో వాళ్ళందరికీ కూడా చాలా స్పష్టంగా వాళ్ళకు వచ్చిన మార్కులు కూడా చెప్పాను. సో నాకు నిన్నండి ఇదిగోండి యాభై ఎనిమిది ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ వాళ్ళు కాబట్టి రత్నం సార్ యొక్క గ్రూప్లో ఉన్నటువంటి స్క్రీన్ షాట్లు కూడా నేను పెడతాను. అలాగే వాళ్ళు సిక్స్టీ ప్లస్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, fifty eight plus sixty plus, so fifty five చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఇది ఇక్కడ ఈ స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారండి. మీకు నిన్న రాసినటువంటి వాళ్ళు చాలామంది ఏంటంటే పేపరు మ్యాథమెటిక్స్ హార్డ్గా ఉందని, అలాగే మెథడ్స్ హార్డ్గా ఉన్నాయని, కంటెంట్ హార్డ్గా ఇచ్చాడు, సైకాలజీ పారాస్పెట్ ఎడ్యుకేషన్ మాత్రమే చాలా ఈజీ వెర్షన్లో ఉన్నాయి, జీకే కూడా తగు మాత్రంగానే ఉంది అని చాలామంది చెప్తున్నటువంటి పరిస్థితి మీరు చూడండి కావాలంటే. సో ఇక నేను నా గ్రూప్లో వాళ్ళ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, సిక్స్టీ ప్లస్ ఉన్నటువంటి వీళ్ళకి ఎనభై మార్కులు కండి, గుర్తుపెట్టుకోండి, జరిగిన ఎనభై మార్కులకు sixty plus fifty eight plus వచ్చినటువంటి వాళ్ళ ఇక్కడ వీళ్ళకి పద్నాలుగు మార్కులు ప్లస్ పదిహేను మార్కులు, అంటే టెట్లో ఉన్న వెయిటేజ్, ఇది టెట్లో ఉన్న వెయిటేజ్.
సో టెట్లో ఉన్న వెయిటేజీతో కలుపుకుంటే ఎన్ని అవుతున్నాయండి? డెబ్బై ఐదు మార్కులు అవుతున్నాయి ఎన్ని? సో డెబ్బై ఐదు మార్కులు, అలాగే డెబ్బై రెండు మార్కులు ఇంచుమించుగా. రేపు నార్మలైజేషన్స్తో కలుపుకుంటే మీరు ఆలోచించండి. నేను వీళ్ళకైతే భరోసా ఇచ్చా, వంద శాతం ఉద్యోగం వస్తుంది, మీరు టెన్షన్ పడకండి మీకు వచ్చిన మార్కులు. సో మరి రేపు ఎన్ని కలుస్తాయి మార్కులు అంటే నార్మలైజేషన్ అది నా చేతిలో లేదు, సో విద్యాశాఖ చేతిలో ఉంది. ఆ రోజు అంటే నిన్న జరిగినటువంటి మధ్యాహ్నం జరిగిన పేపరు నార్మలైజేషన్ అందరికీ సమానంగా ఖచ్చితంగా కలవలసిందే. ఒకవేళ ఒకరికి హెచ్చు తగ్గులుగా ఉంటే బాధపడేది మీరే. సో తర్వాత రోజు మిగిలినటువంటి ఎస్జిటి పేపర్లు ఎలా ఉండొచ్చు అంటే మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సార్ మాకు మాకు పేపర్లు వచ్చేప్పటికి చాలా లాంగ్ పడ్డాయి సార్, ఎలాగో మాకు ఇరవయో తారీఖున, ఇరవై రెండున, సో ఇరవై మూడున, ఇరవై ఒకటిని పడ్డాయి సార్ అంటే ఇదిగోండి ఇది వాట్సాప్ నంబర్ అండి, ఇది నా వాట్సాప్ నంబర్. దయచేసి ఎవరైనా ఎవరైనా మీకు సో గ్రాండ్ టెస్ట్లో కావాలనుకుంటే టాప్ గ్రాండ్ టెస్ట్లో ఇదిగోండి తొంభై తొమ్మిది రూపాయలకి నిజంగా చాలా అద్భుతంగా గ్రాండ్ టెస్ట్లు అనేది ఇస్తున్నా. మీకు కావాలనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. సో కనీసం కొన్ని మార్కులు పెరగడానికి. అలాగే కరెంట్ అఫైర్స్ విషయంలో కూడా నిన్న కూడా గ్రూప్లో పెట్టాను, రాత్రి జూన్ ఒకటి నుంచి జూన్ పదో తారీఖు వరకు చక్కగా రాత్రి గ్రూప్లో కూడా అంతర్జాతీయ, జాతీయ, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా పెట్టాను. అంటే ఎలా అడుగుతారో తెలియదు, ఏ విధంగా అడుగుతారో తెలియదు. అదే కాబట్టి అన్ని చాలా చాలా కీలకంగా నిన్న గ్రూప్ వాళ్ళకి చెప్పాను, అందరికీ చెప్పుకుంటూ వచ్చాను. సో మిగిలిన పేపర్లు కూడా హార్డ్గానే ఉంటాయి, దయచేసి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ eighth class, ninth class, tenth class ప్రా ఇక్కడ ముఖ్యం కంటెంట్ విషయంలో చాలా ముఖ్యం. ఇవి ఇవి కాకుండా మీరండి దయచేసి ప్రాక్టీస్ చేయండి. ఇక టైం మేనేజ్మెంట్ కనుక లేకపోతే బాగా ఒత్తిడికి గురైతే కనుక మనం చాలా ఇబ్బంది పడతాం. నేను అదే చెప్తా, ఒత్తిడికి గురైతే ఇబ్బంది పడతాం. సో మాకు సిలబస్ అవ్వలేదు సార్, దానికోసమే కదా ముందు నుంచి చెప్తే కొంతమంది నెగిటివ్గా అనుకున్నారు, ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు. సో క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అనుకోలేదు, సబ్జెక్ట్ ఈ లెవెల్లో అడుగుతారు అనుకోలేదు, మేము ఏదేదో ఊహించాం సార్ అని. ఇప్పుడు చాలా మందికి సో తెలుసు వస్తున్నాయి, తెలుసు వస్తుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరైనా ఒకవేళ లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ అంటే మంత్రి గారు ఒక మాట ఇచ్చారు కదా, ఏమని, మేము ప్రతి ఏడాది డిఎస్సి ఇస్తాం, టెట్ ఇస్తామన్నారు. కాబట్టి నేను కొత్తగా TET plus D S C, TET plus D S C కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశారండి. ఇదిగోండి, ఇది ఈ నంబర్కి. సో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే, సో నేను నేను జాయిన్ అవుతాను సార్, మీ వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్ అనుకుంటే ఈ నంబర్కి మెసేజ్ పెట్టండి. హార్డ్ వర్క్ చేయగలిగినటువంటి వాడు. సో మీకు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఇచ్చారు వాట్సాప్ బ్యాచ్కి. అదేనా, వాట్సాప్ బ్యాచ్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఇచ్చి, వీళ్ళు లాంగ్ టర్మ్ బ్యాచ్ కాబట్టి మెల్లగా చక్కగా మంచి స్కోర్ తప్పించి, సో పాయింట్ టు పాయింట్ అంతా కూడా వీళ్ళకి అర్థమయ్యేటట్లుగా చదివించుకుంటూ ప్రాక్టీస్ చేయించుకుంటూ వెళ్తాం. అది మీకు ఇష్టమైతేనే, అంతకని మీకు జాయిన్ అవ్వను లేదా పలానా కోచింగ్లో. మీరు ఇప్పుడు చూడండి ఎంతమంది ఎన్ని కోచింగ్ తిరిగినా ఏంటి పరిస్థితి మీకు అర్థమయ్యే ఉంటారు, అదేనా. సో అలాగే క్రింద డిస్క్రిప్షన్లో మీకు మన యాప్ లింక్ ఉందండి, అదేనా, మన యాప్ లింక్ ఉంది. సో ఒకవేళ యాప్లో జాయిన్ అవుతారంటే రెండు సంవత్సరాలకి కేవలం పద్నాలుగు వందలు, రెండు సంవత్సరాలు పద్నాలుగు ఆలోచన, అన్ని మెటీరియల్ క్లాసులు కూడా మీకు అక్కడ చక్కగా వస్తాయి, ఓకేనా. సో దయచేసి ప్రతి ఒక్కరు చూడండి, మీరు టెన్షన్ పడకండి, టైం మేనేజ్మెంట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, మ్యాథమెటిక్ క్వశ్చన్స్ చిన్నవే కానీ టైం సరిపోదు, అదే టైం సరిపోదు. సో సైన్స్ క్వశ్చన్లు చిన్నవే, టైం సరిపోదు. మ్యా ఇక్కడ సైకాలజీ నీకేదో పది క్వశ్చన్లు తెలిస్తే పేపర్ అంతా ఈజీగా ఉందని నువ్వు అనుకోవద్దు, అదేనా. ఒకవేళ నీకు నలభై క్వశ్చన్లు తెలిస్తే ఇరవై మార్కులు వచ్చినాయని మొత్తం ఈజీగా ఉందని నువ్వు అనుకోవద్దు. సో ఎందుకంటే మనం అనుకున్న ఆన్సర్ కంటే ఎగ్జామినర్ ఆన్సర్ భిన్నంగా ఉంటుంది, రాసుకుని పెట్టుకో కావాలంటే, అదేంటంటే.